బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ప్రతి సంవత్సరం సంక్షేమ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తూ వస్తా ఉన్నాం అధ్యక్ష. ఏదైతే ఈ సంక్షేమ క్యాలెండర్ ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తా ఉన్నామో ఆ సంక్షేమ క్యాలెండర్ ఈ సంవత్సరం కూడా రిలీజ్ చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఏప్రిల్ మాసంలో జగనన్న వసతి దీవెన వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం, మేలో వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ కార్యక్రమం, వైఎస్ఆర్ ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్ కార్యక్రమం, జగనన్న విద్యా దీవెన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్, వైఎస్ఆర్ కళ్యాణమస్తు కూడా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్, వైఎస్ఆర్ మత్స్యకార భరోసా. జూన్ మాసంలో జగనన్న విద్యా కానుక, జగనన్న అమ్మఒడి అనే కార్యక్రమం, వైఎస్ఆర్ లా నేస్తం first instalment bi annual release. ఆ పథకాల్లో ఎవరైనా లబ్ధిదారులు ఎవరైనా కూడా మిగిలిపోయిందంటే వాళ్ళకిచ్చే కార్యక్రమం అది కూడా జరుగుతున్నది. జులైలో జగనన్న విదేశీ దీవెన మొదటి అధ్యక్ష, వైఎస్ఆర్ నేతన్న నేస్తం, ఎంఎస్ఎంఈ ఇన్సెంటివ్, జగనన్న తోడు, వైఎస్ఆర్ సున్నా వడ్డీ, వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫాకు సంబంధించి రెండవ ఇన్స్టాల్మెంట్. ఆగస్టులో జగనన్న విద్యా దీవెనకు సంబంధించి రెండవ ఇన్స్టాల్మెంట్, ఆగస్టులో వైఎస్ఆర్ కాపు నేస్తం, వైఎస్ఆర్ వాహన మిత్ర, సెప్టెంబర్లో వైఎస్ఆర్ చేయూత, అక్టోబర్లో వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ మళ్ళా రెండవ విడత జగనన్న వసతి దీవెన మొదటి ఇన్స్టాల్మెంట్. నవంబర్లో అధ్యక్ష వైఎస్ఆర్ సున్నా వడ్డీ, వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తుఫాక్ మూడవ ఇన్స్టాల్మెంట్, జగనన్న విద్యా దీవెనకు సంబంధించి మూడవ ఇన్స్టాల్మెంట్. సిమిలర్లీ డిసెంబర్లో అధ్యక్ష జగనన్న విదేశీ దీవెనకు సంబంధించి రెండవ ఇన్స్టాల్మెంట్ చేదోడు అనే కార్యక్రమం, రెండవది బై యాన్యువల్ రిలీజెస్. అంటే ఆ పథకాల్లో ఎవరైనా లబ్ధిదారులు ఎవరైనా కూడా మిగిలిపోయిందంటే వాళ్ళకిచ్చే కార్యక్రమం అది కూడా.